రవలుడిని చంపడానికి చాలా చిన్న దేశాల వాళ్ళు కలిసి వచ్చారు. పెద్ద సైన్యం తయారైంది. అందులో శృంగుడు ఒక సాధారణ సైనికుడిగా చేరాడు. యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో శృంగుడు స్వయంగా రవలుడిని ఎదుర్కొని తీవ్రంగా గాయపడినప్పటికీ అతన్ని చంపాడు. తర్వాత శృంగుడు తన జాతి వాళ్ళంతా ఏమయ్యారని విచారిస్తే చాలామంది తిరిగి అడవి జీవితం గడుపుతున్నారని, కొంతమంది యవనుల దగ్గర, మాయావుల దగ్గర బానిసలుగా ఉంటున్నారని తెలిసింది. అతను అడవి వాళ్ళందరినీ మళ్ళీ చేరదీసి తిరిగి నగరం నిర్మించి రాజ్యం స్థాపించి ఆ తర్వాత కేశినిని పెళ్లి చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దేవుడి కోపానికి గురైన యౌదేయ శృంగుడిపై దేవతలు తిరిగి ఎందుకు దయ చూపించారు? అతని జాతి వాళ్ళు తిరిగి అతని దగ్గరికి ఎందుకు చేరారు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శృంగుడు దేవుడి కోపానికి గురయ్యాడనే మూఢనమ్మకం అతని జాతి వాళ్ళది. అలాంటి మూఢనమ్మకాలను వదిలించడానికి అతను వాళ్ళని సమావేశపరిచిన సమయంలో అనుకోకుండా అగ్నిపర్వతం పేలింది. మూర్ఖులైన యౌదేయులు దాన్ని దేవుడి నిర్ణయంగా భావించారు. కానీ శృంగుడే తిరిగి విజయం సాధించేసరికి అతనికి దేవుడి దయ మళ్ళీ కలిగిందనుకొని అతని దగ్గరికి చేరారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.